మహాలక్ష్మి చక్రి వాళ్ళు గోల్డ్ షాప్కి వచ్చి అక్కడ ఉన్న సేటుకైతే మహాలక్ష్మి తన చైన్ ఇచ్చి ఈ చైన్ ఎంతకు వస్తుందో చెప్పండి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సేటు అయితే ఆ చైన్ని తీసుకొని ఇదిగోండి ఈ బంగారం తూస్తే దీనికి ఒక 40,000 వరకు వస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మహాలక్ష్మి అయితే సరే ఇచ్చేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చక్రి మాత్రం ఏంటేంటి అలా ఎలా ఇచ్చేస్తారు, అయినా అది 40,000 చేసే బంగారం లాగా ఉందా, ఒక్కసారి తుయ్యండి చూద్దాం అని చెప్పేసి అయితే సేటుకు చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సేటు అయితే సరేనని చెప్పి మళ్ళీ తూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చక్రి అది 12 గ్రాముల వరకు ఉంది, అంటే గ్రాముకి ఎంత లెక్క వేసుకున్నా సరే ఇంకా డబ్బులు ఎక్కువగానే వస్తాయి, మీరు మాతో ఎందుకు ఇలా అబద్ధం చెప్తున్నారు, అయినా మేము ఇప్పుడు ఇది అమ్మటం లేదు, ఇది తాకట్టు పెట్టి మేము తీసుకోవాలా డబ్బు తీసుకోవాలి అనుకుంటున్నాము అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సేటు అయితే అదేంటి ఆవిడ అమ్మాలి అనుకుంటుంది, మీరేమో తాకట్టు పెట్టాలి అంటున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న చక్రి అయితే తనకి ఏమీ తెలియదు, నేను చెప్తున్నాను కదా ఇది తాకట్టు పెట్టుకొని 60,000 వరకు ఇవ్వండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మహాలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చక్రి మాత్రం ఏంటి మీరు ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాట సేటు మాత్రం లేదు లేదు ఈ డబ్బులకి రావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న చక్రి అయితే అక్కడ ఉన్న సేటుతో అలా వాదన చేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న సేటు అయితే సరే సరే నీ మాటకే ఒప్పుకుంటున్నానులే అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న మహాలక్ష్మికి ఒక 60,000 వరకు ఇస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మహాలక్ష్మి అయితే చక్రి బాగానే మాట్లాడుతున్నాడే అని చెప్పేసి అయితే అనుకుంటూ చక్రి వైపు అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న సేటు ఆ డబ్బుల్ని తీసుకొని మహాలక్ష్మికి అయితే ఇస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మహాలక్ష్మి చాలా సంతోషించి చక్రితో మళ్ళీ కారు ఎక్కుతూ ఉంటుంది. నేను ఇప్పటి వరకు నీ కారు ఎక్కి ఇంత ట్రావెల్ చేశాను కదా, అందుకు నీకు ఎంత డబ్బు అయిందో చెప్పు ఇచ్చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న చక్రి అయితే అదేమీ వద్దులేండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మహాలక్ష్మి మాత్రం నాకు అలా వద్దు అని చెప్పేసి అయితే ఒక 25,000 వరకు ఇస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చక్రి అయితే ఆ డబ్బులు చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. నన్ను ఈవిడ ట్యాక్సీ డ్రైవర్గానే ఉద్దేశించుకొని మాట్లాడుతూ ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ మహాలక్ష్మి వైపు చూస్తూ ఉండిపోతాడు.